మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఎవరైనా దివ్యాంగులు ఉంటే వాళ్ళకు చెప్పండి.
ఎవరైనా ఉన్నారా మీ రిలేటివ్స్లో లేకుంటే ఫ్రెండ్స్లలో ఎవరైనా ఉన్నారా?
వీళ్ళు ప్రెస్, ఒకటి యూట్యూబ్, ఎలక్ట్రానిక్, ఒకటి పేపర్, రెండు పేపర్ అన్న.
ఆహాహా. ఇప్పుడు రీసెంట్ కూడా పెట్టి రైట్
థర్టీ సెవెన్ మెంబర్ ప్లేస్మెంట్ ఇచ్చేసినాం.
ఇప్పుడు రీసెంట్గా ఇంతకుముందు కాదు.
దుర్షడ్ ఐడియా ఉందా? దుర్షడ్లో ఒకటి మెరీనా పెయింట్ కంపెనీ పడుతుంది. అందులో కొంతమందికి రిక్రూట్మెంట్ చేసి సాలరీ తోటి ప్లేస్మెంట్ చేయించింది. మనకి ఏంటంటే ఈ ఫౌండేషన్ ఎయిట్ మండలాలు ఉందన్న, ఎనిమిది మండలాలు ఉంది. మనకు దగ్గర మండలాలు తిమ్మాపూర్, గంగవరం, సైదాపూర్, చిగురుమామిడి, అటు కొత్తపల్లి, రామడుగు, చొప్పదండి, మానకొండూరు, ఈ నాలుగు మండలాలు. లాస్ట్ ఇయర్ హుజురాబాద్, జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక. ఓకే అండి. యాక్చువల్లీ మాది Youth for జాబ్ ఫౌండేషను. ఇందులో నేను చిగురుమామిడి మండల్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తాను. లైక్ మన మండల్లో పదహారు విలేజెస్ ఉన్నాయి. పదహారు విలేజెస్లో దాదాపు మేము ఒక ట్వెల్వ్ విలేజ్ కంప్లీట్ చేసినాం. ఎవరైతే చదువుకున్న వికలాంగులు ఉంటారో వాళ్ళకు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ట్రైనింగ్ ఇస్తాం. వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్ వాళ్ళకు ప్లేస్మెంట్ కల్పిస్తాం. వాళ్ళకి సంబంధించిన స్టడీ బట్టి వాళ్ళకి ప్లేస్మెంట్ ఇస్తాం. లైక్ వాళ్ళకి ఏమన్నా కిరాణా షాప్ కానీ, టీ స్టాల్ కానీ, మన జ్యువెలరీ షాప్స్ కానీ, టైలరింగ్ కానీ ఉంటే వాళ్ళకు మిషన్ కూడా మేము సంస్థ నుంచి ప్రొవైడ్ చేస్తాం. సంబంధించిన మెటీరియల్ కూడా వాళ్ళకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. ఇంకా ఈ మన మండల్లో కూడా ఇంకా కొంతమంది ఈ మండల్లో మన మండల్లో ఇంకా కాలేదు. ఈ మండల్లో నిన్నే స్టార్ట్ చేసినాం. ఒక టూ త్రీ డేస్లో ఈ మండలం కూడా కంప్లీట్ అవుతుంది. లైక్ ప్రత్యేకంగా వికలాంగులకు ఈ ఫౌండేషన్ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఏదన్నా ఉపాధి పొందనికే ఈ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. లైక్ వాళ్ళు కొంతమంది వికలాంగులకు తెలియదు, వాళ్ళకు కూడా మేము ఇన్ఫర్మేషన్ పాస్ చేసినాం. లైక్ మీ ద్వారా కూడా కొంతమంది వికలాంగులకు కూడా తెలియదు కాబట్టి మీ ద్వారా కొంచెం వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఫర్ ఫౌండేషన్ వచ్చి ఒక ఎయిట్ మండల్లో స్టార్ట్ అయింది. ఎయిట్ మండలం ఆల్రెడీ ట్రైనింగ్ నడుస్తుంది. ఆల్రెడీ ట్రైనింగ్ కొంతమంది రీసెంట్గా కూడా థర్టీ సెవెన్ మెంబర్కు ప్లేస్మెంట్ కూడా కల్పించారు ఫౌండేషన్ నుంచి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జాబ్లో కూడా జాబ్ కూడా చేసుకున్నారు వాళ్ళు ఆల్రెడీ.
యాక్చువల్లీ వచ్చేసి మన ఇది one year project one year project ఉంటుంది. వన్ ఇయర్లో మనకి ఎంతమంది దివ్యాంగులు చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ చూపిస్తాం వాళ్ళకి.
One month one month training period ఉంటుంది.
ఆ, అందులో వన్ మంత్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. అందులో వన్ మంత్లో ట్రైనింగ్ ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్ కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. నా పేరు రాజు, నేను సైదా చిగురుమామిడి మండల్ కోఆర్డినేటర్ నేను. నుంచి దివ్యాంగులకు, బ్లైండ్ వాళ్ళకు బ్లైండ్ స్టిక్స్, హియరింగ్ వాళ్ళకు హియరింగ్ మిషన్స్, డెఫ్ అండ్ వాళ్ళకు హియరింగ్ మిషన్స్, సీవ వికలాంగులకు ట్రైసైకిల్స్ are battery cycles ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్. లైక్ ఇంకా వాళ్ళకు ఫ్లోర్ వాకర్స్ వాళ్ళకు ఉంటారు చూసినా, వాళ్ళకు వీల్ చైర్స్ ఇస్తాం. ఇప్పుడు మామూలుగా కొంతమందికి వన్ హ్యాండ్ కొంచెం లెగ్ పనిచేయదు, వాళ్ళకు ఇప్పుడు ఉంటాయి కదా వాకర్స్ స్టిక్స్ లాగా అలాంటి అలాంటి స్టిక్స్ కూడా వీళ్ళకు ఫ్రీగానే ఫౌండేషన్ నుంచి ప్రొవైడ్ చేస్తాం అన్నట్టు.